మా పార్టీ తరఫున గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు కడిన శ్రీ గారు కాలేరు వెంకటేష్ గారు అందరూ చెప్పారు నేను కూడా తిరిగి మళ్ళీ పునరుద్ఘాటిస్తూ ఉన్నా సార్ ఈ తీర్మానాన్ని పూర్తి స్థాయిలో మా పార్టీ పరంగా పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాము స్వాగతిస్తున్నాము ప్రభుత్వానికి అభినందనలు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్ అధ్యక్ష కాకపోతే ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే ఈ తీర్మానం స్వాగతించదగ్గది అనే మాట అందులో భేదాభిప్రాయం లేదు భిన్నాభిప్రాయం లేదు మా నాయకులు ప్రతిపక్ష నాయకులు గౌరవ పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు కాదు అధ్యక్ష రెండు వేల నాలుగు డిసెంబర్ పదిహేడు నాడు ఆనాడు యూపీఏ వన్ గవర్నమెంట్లో కేంద్ర మంత్రిగా ఆనాడు వారు ఇక్కడ మన రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే బలహీన వర్గాల సంక్షేమం కోసం పోరాడే ఆర్ కృష్ణయ్య గారు వకులాభర్ణం కృష్ణమోహన్ రావు గారు ఇట్లాంటి పెద్దలందరినీ కూడా తీసుకొని ఆనాటి అప్పటి ప్రధానమంత్రి గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారు అపాయింట్మెంటు వారు కోరినారు సార్ ఎందుకంటే బలహీన వర్గాల సమస్యల మీద మాట్లాడాలి సమయం ఇవ్వండి అని కోరితే ప్రధానమంత్రి గారు ఒక ఐదు నిమిషాలు సరిపోతుందా అని అడిగినారు ఐదు నిమిషాలు కాదు సార్ ముఖ్యమైన సమస్య మీకు వివరంగా చెప్పాలి దయచేసి ఒక నలభై నిమిషాలు టైం ఇవ్వండి అంటే దాదాపు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు గంటన్నర సమయం ఇచ్చి డిసెంబర్ పదిహేడు రెండు వేల నాలుగు అధ్యక్ష తేదీతో సహా చెప్తా ఉన్నాం ఆ రోజు పోయి కలిసి సవివరంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఆ రోజు పెట్టిన డిమాండ్ కూడా ఒకటే సార్ మా పార్టీ తరఫున ఆనాడు కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు చెప్పిన మాట అన్ని రాష్ట్రాల్లో బీసీ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖలు ఉన్నాయి కేంద్రంలో లేకపోవడం అనేది శోచనీయం బాధాకరం కాబట్టి ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఖచ్చితంగా పెట్టండి ఆనాడు ఒక సహచర మంత్రిగా ఆ రోజు కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారిని ఇక్కడ నుంచి మొత్తం సోదరులందరినీ కూడా తీసుకొని పోయి ఆ రోజు డిమాండ్ చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష ఆ రోజు డిమాండ్ చేయడమే కాదు ముఖ్యమంత్రిగా ఆనాడు తెలంగాణలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఒకసారి కాదు అధ్యక్ష రెండు సార్లు తీర్మానాలు కూడా చేసి పంపించినాము ఆనాడు మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేసినాం ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ పెట్టండి పెట్టినట్టయితేనే మీరు బడ్జెట్లో కనీసం ఐదు పర్సెంట్ పెట్టినా రెండు లక్షల కోట్లు వస్తుంది భారతదేశంలోని బలహీన వర్గాలకు అని చెప్పి డిమాండ్ చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే మాట కూడా నేను మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ తీర్మానాన్ని స్వాగతిస్తూనే కేవలం రెండు విషయాలు మాత్రం గౌరవ మంత్రి గారి దృష్టికి ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోవాలనుకుంటున్నాను సార్ అధ్యక్ష ఏ కార్యక్రమం చేపట్టినా ఇప్పుడే గౌరవ నీళ్ళు గంగుల కమలాకర్ గారు ఒక మంచి మాట చెప్పారు బీహార్లో ఈ ప్రయత్నం చేసినారు అక్కడ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా జీఏడి ద్వారా అక్కడ ఈ కార్యక్రమాన్ని వారు ప్రయత్నం కూడా చేసినారు ఆనాడు జేడియూ కాంగ్రెస్ పొత్తులో ఉండే అనుకుంటా అక్కడ ప్రయత్నం ఆర్జేడి పొత్తులో ప్రయత్నం చేసినారు కానీ దురదృష్టవశాత్తు న్యాయపరమైన చిక్కులు రావడం వల్ల మొత్తం ప్రక్రియ ఆగిపోయింది ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టినప్పటికీ మొత్తం కార్యక్రమానికే విఘాతం కలిగి ఈరోజు ఎటు కాకుండా త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉన్నది కాబట్టి నా విజ్ఞప్తి మా అందరి విజ్ఞప్తి మా పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి అధ్యక్ష అధ్యక్ష ఈ కార్యక్రమం ఫలవంతం కావాలి అంటే మీరు తదుపరి మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్లోని ఆ అంశాలన్నీ కూడా అమలు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఇది ఫలవంతం కావాలి అంటే ఒక పని చేయాలి అధ్యక్ష దయచేసి శాసనసభను పొడిగించండి ఇంకా రెండు రోజులు పొడిగించండి బిల్లు ప్రవేశపెట్టండి చట్టబద్ధత ఉంటేనే చట్టబద్ధత ఉంటేనే ఈ కార్యక్రమం ఫలవంతం అవుతుంది తప్ప లేకపోతే విఫలం అవుతుంది సార్ ఇంకొక మాట కూడా సార్ ఇప్పుడు జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు అధ్యక్ష జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ కమిటీ ఏర్పాటులో కూడా మా పాత్ర ఉంది మా నాయకుడు కేసీఆర్ గారి పాత్ర ఉంది ఆ రోజు యూపీఏలో కేంద్ర కేబినెట్ లో వారు ఉన్నప్పుడే ప్రతిపాదన కూడా తీసుకొచ్చాం ఇప్పుడు ఎందుకు చెప్తా ఉన్న ఈ మాట అంటే జ్యుడిషియల్ శాంక్షిటీ కానీ అధ్యక్ష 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 ఇలాంటి తీర్మానానికి ఒకవేళ నిజంగా ఆశించిన ప్రయోజనం నెరవేరాలంటే ఎందుకంటే నేను నిజంగా పాయల్ శంకర్ గారు మాట్లాడింది విన్నాను కాలేరు వెంకటేష్ గారు మాట్లాడింది విన్నాను శ్రీహరి గారు మాట్లాడింది విన్నాను శంకరన్న మాట్లాడింది విన్నాను అందరి గొంతుల్లో ఒక ఆవేదన ఉంది అధ్యక్ష మా మంత్రి గారికి కూడా చాలా ఆవేదనలో డెఫినెట్గా వారికి కూడా ఆవేదన ఉంది ఈ ఈ సెక్షన్ కి లాభం జరగాలి ముఖ్యంగా బలహీన వర్గాలకు లాభం జరగాలి బీసీలకు లాభం జరగాలని ఆకాంక్ష స్పష్టంగా పార్టీలకు అతీతంగా అందరిలో ఉంది ఉన్నప్పుడు అది ఫలవంతం కావాలంటే జుడిషియల్ శాంక్టిటీ ఉండాలి లేదా ఎందుకంటే వారే అన్నారు జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ మీరు హైకోర్టు చీఫ్ జస్టిస్ని అడిగితే మీకు ఒక సిట్టింగ్ న్యాయవాదిని ఇస్తారు జుడిషియల్ కమిషన్ ఏంటి లేదా బ్రహ్మాండంగా స్టాట్యూటరీ శాంక్షన్ కావాలి అంటే రేపు ఎల్లుండి శాసనసభను పొడిగించండి తమరి నిర్ణయం వెంటనే బిల్లు తీసుకొని రండి మేము సంపూర్ణంగా మా పార్టీ నుంచి మద్దతు తెలియజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు అధ్యక్ష అవకాశం ఇచ్చిన సార్ గౌరవ సభ్యులు గంగుల కమలాకర్ గారు బీర్ల ఎలయ్య గారు పాయల్ శంకర్ గారు శంకరయ్య గారు అక్బరుద్దీన్ గారు వాకి శ్రీఆర్ గారు కునమని సాంబేశ్వరరావు గారు ఆది శ్రీనివాస్ గారు కాలేరు వెంకటేశ్వర్ గారు అదేవిధంగా కేటీ రామారావు గారు మాట్లాడిన దానికి సంబంధించి ప్రప్రదంగా ముందు ఈరోజు నిజంగా ఒక ఈ శాసనసభ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి జరిగిన తర్వాత ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో మేము వరకు వ్యతిరేకంగా ఇది నిర్ణయం తీసుకునేది కాదు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు బలైన వర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు సంఖ్య ఎక్కువ ఉండాలి న్యాయం జరగాలి పిల్లల ఆర్థిక విద్య రాజకీయ అన్ని రకాలు పెరగాలనే ఆలోచన మిగతా అన్ని రాజకీయ పార్టీలు చెప్పినట్టుగానే మేము కూడా ఒక చిత్తశుద్ధితోటి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం తప్పకుండా అందరు కూడా దీనికి మద్దతు ఇచ్చినారు వారందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు కానీ ఇందులో కొన్ని అంశాలకు సంబంధించి వారు లేవనెత్తినప్పుడు వారికి జవాబు చెప్పి ప్రభుత్వం తరఫున అందరు సహకారం అడుగుతాను ఒక్కటి స్పష్టంగా చెప్తాను ఇది విధి విధానాలకు సంబంధించి గౌరవ శాసనసభ్యులను కావచ్చు ఇందులో న్యాయం జరగాలి వర్గాలకు అనేటువంటి ఆకాంక్షించే వాళ్ళు కావచ్చు రాజకీయ పార్టీలు కావచ్చు అందరికీ కూడా సహకారం తీసుకుంటూ ఎక్కడ కూడా వివక్ష పూరితంగా ఏదో రాజకీయ పరమైన అంశాలను తీసుకొని ఇది బలహీన వర్గాలకు న్యాయం జరగాలనేటువంటిది మా పార్టీ ఆకాంక్ష మా ప్రభుత్వం ఆకాంక్ష అనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం అధ్యక్ష ఈరోజు చాలా మాట్లాడుతూ చట్టం గురించి సంబంధించి చట్టం చేయాలి నాకు ఆశ్చర్యం అనిపించింది అధ్యక్ష రాజకీయంగా తర్వాత మాట్లాడతాను ముందు మీరు ఎవరైనా తెలుసుకోమని చెప్తా నేను గౌరవం ఇక్కడ కూడా వెంకటేశ్వర న్యాయవాది ఉన్నారు లేదా గౌరవ సభ్యులు రెండు వేల పదకొండు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం చేసింది ఆనాడు యూపీఏ ప్రభుత్వం నేను కూడా సభ్యుడిని అప్పుడు అటువంటి కేంద్ర ఓబీసీ పార్లమెంటరీ కమిటీలో సభ్యుడిగా దాదాపు దేశంలో ఉన్న ఇరవై రాష్ట్రాలు తిరిగే అవకాశం వచ్చింది తప్పకుండా బలహీన వర్గాల పట్ల ఒక కమిట్మెంట్ ఉంది డిగ్రీ చదువుకునే విద్యార్థి రాజకీయాల్లో ఆనాడు మురళీధర్ కమిషన్ లోపల మరి కార్యక్రమం తీసుకున్నప్పుడు మరి తెలుసు పరిస్థితి మండలం పేరు మీద కమ్మటాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా మండలు గెలవాలని కోరాడుకున్నటువంటి వల్ల ఆనాటి నుంచి వచ్చిన బిడ్డగా నేను అందరూ కోరుతా ఉన్నా గౌరవ సభ్యులు కూడా సభను కూడా రెండు వేల పదకొండులో కూడా ఇటువంటి చట్టం చేయకుండానే క్యాష్ తెలిసి జరిగిందో ఇది ఒక ప్రభుత్వ నిర్ణయం ఈరోజు కూడా మీరు ఎవరు కూడా అనుమాన పడాల్సిన అవసరం లేదు చట్టానికి సంబంధించి కావచ్చు చిత్తశుద్ధి ముఖ్యం రెండు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఎవరు మంత్రులు ఉన్నారు బీసీ వెల్ఫేర్ మంత్రులరు రేంజ్ అనేది కాకుండా ఈ రాష్ట్రంలో నూట ముప్పై కులాలుండి ఇరవై తొమ్మిది శాతం విద్యా ఉద్యోగ రంగాల్లో ఉన్న తర్వాత కూడా స్థానిక ఎన్నికల లోపల బీసీ రిజర్వేషన్ శాతం జరుగుతోంది అధ్యక్ష కానీ చిత్తశుద్ధిగా మరి మిగతా అన్ని వీటికి సంబంధించి చేయాలనే ఆలోచన ఎప్పుడు రాలే గౌరవ మాజీ మంత్రి గారు నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది కులగణనకు సంబంధించిన ప్రభుత్వం చేసింది రోజు దాన్ని బయట పెట్టుమని అడుగుంటే ప్రభుత్వంలో ఉండి కోరితే నన్ను కనీసం అడిగితే బాగుంటుండే అది ఎప్పుడు కూడా బయటికి ఇంతముందు అక్బరుద్దీన్ గారు అన్నట్టుగా మేము కూడా అడుగుతాము దాన్ని బయట పెట్టి ఈరోజు ప్రభుత్వ ఖర్చులతో జరిగింది దాన్ని బయట పెట్టాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం తప్పకుండా మేము కూడా అంశాలు తెలియజేస్తామని అడుగుతున్నాం అధ్యక్ష తర్వాత పుల్ల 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 పిల్ల ముందే కుల్ల గుట్టినట్టుగా అన్నట్టుగా మంత్రి గారు అనేకమైనటువంటి మేనిఫెస్టోలు ఏం పెడతాం ఏం చేస్తాం